భక్తి అనగా ఆత్మార్పణం. అనగా నేను అను దానిని నీవు అను దానిని అర్పించుట. అప్పుడు నేను నీవు మిళితమయ్యెదము. ఆ మిళితమే బ్రహ్మానందము. అనన్య భగవద్భక్తి ప్రపత్తి నిశ్చల నిష్కల్మష ప్రవృత్తి అకుంఠిత గురుసేవా తత్పరత తప్ప వేరే శరణ్యము లేదు. సద్గురుని సేవ ప్రేమ భక్తి విశ్వాసములతో గురువుకు ఆగ్రహము తెప్పించకుండా గురుసేవ చేయువారు ఎట్టి సాధన లేకుండానే గురుకృప చేత ముక్తులు అవుతారు. తాను ఆరాధించు భగవానుడే తన సద్గురువు రూపమున ఉండునని, ఆ సద్గురువే తన అంతరాత్మ అయి తనను నడిపించుచుండునని, సుఖ దుఃఖములయందు ఆ గురుదేవుని కృపను, దయను, ప్రేమను ఆస్వాదించుచు లోకములో తమ తమ గృహస్థ ధర్మములను పాటించువాడు ముక్తుడగును. సద్గురువు సేవ చేయుచు భౌతికంగా గాని మానసికంగా గాని సద్గురువునకు కష్టము కలుగనీయక దాస్యభావముతో సద్గురువే పరబ్రహ్మమని తలుస్తూ గురుని సేవ నిశ్చల నిర్మల మనస్సుతో చేయువాడు ఏ ఇతర సాధనలు లేక ముక్తుడు అగును. విశ్వాసమునకు ఎన్నడూ చలనము రాకూడదు. నిశ్చలత్వము, ఓర్మి, నిష్కల్మష హృదయము అవసరము. ఈ విధంగా సేవ చేయువారు అనేక వేల జన్మలు నిత్య జప ధ్యానాదికములు చేసిన వారికంటే ఉన్నతమైన స్థితి కలిగి ముక్తులవుతారు. వీరికి ఏ ఇతర సాధనలు అవసరము లేదు. గురువే పరబ్రహ్మమని గురువాక్యమును వేదవాక్యముగా నమ్మి ఆచరించవలెను. గురువు తెలిపిన కార్యములను త్రికరణ శుద్ధిగా చేయవలెను. గురువే సర్వజీవరాశులయందు తన యందు ఉండి అంతరాత్మ అయి నడిపించుచున్నాడని దృఢభక్తి విశ్వాసములు కలిగి గురువుపై దృష్టిని నిలిపి మరే విషయములు ఆలోచించక గురువునకు తానొక పరికరము అనేది మరువక గురువును సేవించవలెను. మానసికంగా భౌతికంగా కూడా గురువును ధూప దీప నైవేద్యాది షోడశోపచారములచే పూజించవలెను. ఇట్టిది గురుసేవ, గురుభక్తి అనబడును. భగవంతుని గాంచిన వాడు మాత్రమే గురుతత్వమును అర్హుడు. లేక భగవంతుడు కొంతమందిని గురుతత్వమునకు అర్హులుగా చేసి పృథ్వీకి పంపును. వారు మిక్కిలి శక్తివంతులుగా ఉంటారు. వీరు తమను ఆశ్రయించిన జీవులను బాగు చేసి సరైన మార్గంలో నడిపించుచు తమ శక్తిచే వారి బాగోగులను చూస్తూ తరింపచేయుదురు. పరమేశ్వరుడు స్వయంగా గురువుగా అవతరించినప్పుడు అనేకులను తరింప చేయుట జరుగును. గురుభక్తి వలన సాధించలేనిది లేదు. గురువే పరబ్రహ్మ స్వరూపము. గురువునకు సర్వదా పరిచర్య చేయుచుండవలెను. సేవ అనగా భౌతిక శరీరమునకు సంబంధించిన సేవయే కాదు. గురువు తెలిపిన శుభాశుభ కృత్యములయందు ఎట్టి విచారణ చేయక శిష్యుడైన వాడు సంతోషపూర్వకంగా చేయుచుండవలెను.